ఒక బౌల్లోకి చికెన్ తీసుకోవాలి. చికెన్కు ముందున కొద్దిగా నిమ్మరసం వేసి కలపాలి. తర్వాత ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిధనియాల పొడి, కొద్దిగా నూనె కూడా వేసి కలిపి పక్కన ఉంచుకోవాలి. స్టవ్ పైన ఇనుప మూకుడు పెట్టుకొని చికెన్కు సరిపడా నూనె వేసి అందులో సన్నగా తరిగిన ఆనియన్, సన్నగా తరిగి ఒక రెండు మూడు సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసి చక్కగా వేగనివ్వాలి. అందులో పసుపు వే కూడా వేసుకోవాలి. తర్వాత అందులో చికెన్ వేసి ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఒక పావు స్పూను సా సాజీర, ఒక ఐదారు లవంగాలు, ఒక ఎనిమిది మిరియాలు, కేజీ చికెన్ అయితే ఇవి చక్కగా పొడి చేసి వేసి కలుపు కలుపుకోవాలి. ఇది ఇనుప ముకుడులో చేస్తేనే కలరు బాగా వస్తుంది. చికెన్ చక్కగా ఉడికిన తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర, ఒక నాలుగు మూడు నాలుగు పచ్చిమిరపకాయలు పొడుగ్గా తరిగి వేసి ఇలా చక్కగా కలుపుకొని దించుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి.